అందరికీ నమస్కారం అండి. చాలా బాధాకరం. పుణ్యం కోసం గుడికి వెళ్తే తొమ్మిది మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. ఎంత దారుణం అంటే మొన్న తిరుపతిలోని తొలి ఏకాదశి రోజు, నిన్న సింహాచలంలో చందనోత్సవం రోజు, ఈ రోజు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని ఉత్థాన ఏకాదశి రోజు. ఎంత పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం అండి. అన్ని పర్వదినాల్లోనే పర్వదినాలకి ఎంతమంది భక్తులు వస్తారు అని కనీసం అంచనా ఉండదండి. పైగా ఈ దేవాలయాలన్నీ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోనే ఈ దేవాలయాలన్నీ ఉన్నాయి. దేవాదాయ శాఖకి ఆ మాత్రం బాధ్యత ఉండదండి? ప్రభుత్వాలు పట్టించుకోవా? భక్తుల రద్దీని ఆలోచించి తగిన ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే కదా. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం మాత్రం చాలా దారుణంగా ఫెయిల్ అయింది. ప్రతి విషయంలోనే ఫెయిల్ అవుతుంది. కానీ భక్తుల ప్రాణాలతో కూడా చెలగాటం ఆడుతుందంటే ఇంతకంటే మీ కూటమి పాలన అసమర్థ పాలన అని చెప్పడానికి ఇంకేం కావాలండి? ఇంత చేతకాని ప్రభుత్వమా? ఇంత చేతకానితనమా? ఏదో ఒకటి రెండు సంఘటనలు జరిగాయంటే ఒక అర్థం ఉంది. ప్రతిసారి ప్రతిసారి ఇవే పునరావృతం అవుతున్నాయి. కానీ ప్రభుత్వంలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. పాలకుల నిర్లక్ష్యం ప్రజల ప్రాణాలకి సంకటంగా మారింది. ఇక ఈ రాష్ట్రాన్ని ఆ భగవంతుడే కాపాడుకోవాలి. మీ నిర్లక్ష్యం వల్ల ఇంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నా కనీసం బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇంత బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వాన్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నాం. ఈ రోజు ఈ తాకిడికి ఇలా ఉందంటే రేపు రెండు వేల ఇరవై ఏడులో రాబోయే పుష్కరాలకి మీరు ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారో ఊహించుకుంటేనే భయమేస్తుంది. ఇంత నిర్లక్ష్యమైన ప్రభుత్వాన్ని, ఇంత బాధ్యతారాహిత్యంగా ఉండే ప్రభుత్వాన్ని మొట్టమొదటిసారి చూస్తున్నాం. పుణ్యం కోసం దేవాలయాలకు వెళ్తుంటే ప్రజల ప్రాణాల్ని బలిగొన్న నీచమైన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని చనిపోయిన వారికి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.